హుస్నాబాద్ పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో NSUI ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు. హుస్నాబాద్ NSUI పట్టణ అధ్యక్షుడు కూనా విశ్వతేజ ఈ సందర్భంగా గత యాభై సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోలేదని, కానీ మన మంత్రివర్యులు గడిచిన పదిహేను నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకువస్తూ జీవన్ కూడా ఇప్పించినందుకు మంత్రికి NSUI తరఫున ధన్యవాదాలు తెలియజేశారు.
జీవో నెంబర్ పద్దెనిమిదిన జీవో నెంబర్ పద్దెనిమిది నంబర్ మీద హుస్నాబాద్ శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో NSUI ఆధ్వర్యంలో మంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. స్వీట్ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. రానున్న రోజుల్లో మరెన్నో కళాశాలలు హుస్నాబాద్ తేవాలని మనసారా కోరుకుంటూ హుస్నాబాద్ అభివృద్ధిలో భాగంగా పొన్నం ప్రభాకర్ గారు పదిహేను గడిచిన పదిహేను నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అలాగే హుస్నాబాద్కి కళాశాల తేవడం చాలా సంతోషకరమైన విషయం. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది.
నిన్న ఏదైతే జరిగిన అసెంబ్లీ అసెంబ్లీలో పద్దెనిమిది నెంబర్ జీవోతో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి శాతవాహన యూనివర్సిటీని ఇంజనీరింగ్ కళాశాలను తేవడం జరిగింది. దీనికి యూత్ కాంగ్రెస్ NSUI ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో డిగ్రీ కాలేజీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పొన్నం మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మా హుస్నా